భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలపై అవగాహన సదస్సును రైతు వేదిక నందు నిర్వహించారు. ఎన్నికల అధికారులు, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయు అభ్యర్థులకు నియమ నిబంధనలు, ఎన్నికల్లో ఖర్చులపై వివరించారు జిల్లా ఎన్నికల అధికారిని లావణ్య. పోలీస్ శాఖ ఎంపీడీఓ పోటీదారులకు స్థానిక రాజకీయ నాయకులు అవగాహన సదస్సును కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి Lavanya, DSP Abdul Rehman, CI Lakshmi, sub inspector Vijay Simhareddy, MPDO Mahalakshmi, MEO Anand, ఎన్నికల పరిశీలకులు రాహుల్, వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్లలో, ర్యాలీలలో డీజేలు, తర్వాత ఏదైతే మైకులు ఉపయోగించకూడదు, గెలిచిన వ్యక్తులు ర్యాలీలు చేయకూడదు, దీపావళి టపాసులు పేల్చకూడదు, 100 మీటర్ల లోపు వరకు ఎట్టి పరిస్థితుల్లో ప్రచారం చేయకూడదు. తర్వాత లోపలికి పోలింగ్ బూత్లోకి పోయేటప్పుడు ఎలాంటి అనాథరైజ్డ్ వస్తువులు తీసుకొని పోకూడదు, తీసుకుపోతే చర్యలు తీసుకుంటారు. ఓటేసిన తర్వాత పిల్లలు తెలిసి తెలియక వయసులో ఏం చేస్తారంటే సెల్ఫీ తీసుకుంటారు, అది వైరల్ అయితే దాని మీద కేసులు అవుతాయి, ఆ పిల్లగాడి భవిష్యత్తు అన్యాయం.
డిఎస్పీ గారు, మేడం గారు, ఇప్పుడు డిఎస్పీ గారు క్లియర్గా చెప్పారు ఎన్నికల నియమావళి పాటించాల్సిన నియమాలు, పాటించకపోతే ఎదుర్కొనే పరిణామాలు ఏంటి అన్నది కళ్ళకు కట్టినట్లు కూలంకషంగా వివరించారు. మీరు సామరస్యంగా శాంతియుత వాతావరణంలో మండలంలో ఎన్నికలు జరగడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. ఒకవేళ మాకు పని కల్పించకుండా పని కల్పించినట్లయితే వేరే విధంగా ఉంటుంది. చెప్పిన మాట అంటే మీ మంచి కోసమే చెప్పాము, ఖచ్చితంగా పాటిస్తారని ఆశిస్తూ సారికి కూడా.
అప్పుడు ఒక 4 పేజీలో ఒక బుక్లెట్ ఉంటుంది, అది ఇచ్చారా? అదే మీ ఆయుధము. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే పోటీ చేస్తున్నారో వారి ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన ఆయుధం ఆ పేపర్, ఆ 4 పేపర్స్కి సంబంధించిన బుక్లెట్ ఉండాలి. అంటే మీరు మీకు సంబంధించిన ఖర్చు వివరాలన్నీ ప్రతి ఒక్కటి కూలంకషంగా అందులో ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేసుకునే క్రమంలో ఏదైనా మీకు ఇబ్బందులు తలెత్తితే మీకు సంబంధించిన ఒక అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఒక మండలానికి ఒకరు ఉన్నారు. సో ఈ మండలానికి వరుణ్ అని ఒక సార్ ఉన్నారు. ఆ సార్ నంబర్ మీకు మేడం ఇస్తారు. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుండి పనిచేస్తున్న సార్. ఆ నంబరు మీరు మేడం దగ్గర నుండి తీసుకోండి. తీసుకొని మీరు ప్రతి ఒక్కరి దగ్గర ఆ సార్ నంబర్ ఉండాలి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా చిన్న చిన్నగా రాయడానికి ఇబ్బందులు ఉన్నా, ఏది రాయాలో తెలియకపోయినా కూడా తను మీకు ఎటువంటి సహాయమైనా చేయగలుగుతాడు. కానీ మీరు డే 1 నుండి మీరు ఎలక్షన్స్ ఫలితాలు విడుదలయ్యే రోజుల వరకు అయినా ప్రతి ఒక్క ఖర్చు వివరాలు ఖచ్చితంగా మీరు ఆ బుక్లెట్లో పొందుపరచాల్సి ఉంటుంది. ఇప్పుడు సర్పంచ్కి, వార్డు మెంబర్కి ఏమో 30,000 30,000 మాత్రమే చేయడానికి ఉన్నది కాబట్టి ఆ లోపే మీరు ఆ నిబంధనకు లోబడే మీరు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, మీకు ఆల్రెడీ పర్మిషన్స్ ఇవ్వడానికి మన మండల ఆఫీస్లో అధికారులు ఉన్నారు. మీరు పర్మిషన్స్ తీసుకొని ఉండొచ్చు ఇప్పటివరకు. మీరు తీసుకున్న వెహికల్కి సంబంధించి ఒకవేళ డ్రైవర్కి అనారోగ్య పరిస్థితి ఉండి ఆయన రాలేని పరిస్థితిలో ఉంటే మళ్ళీ ఎంబటే మీరు అదే ఆఫీసర్ దగ్గరికి వచ్చి మా పరిస్థితి అంటే ఆ డ్రైవర్ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి మేము ఇంకొక డ్రైవర్ని తీసుకోవడానికి మీ పర్మిషన్ ఇవ్వవలసిందిగా కోరుచున్నామని ఒక లెటర్ పెట్టి ఇంకొక అతనికి కూడా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. ఆర్ఎల్స్ ఇప్పుడు ఈయన లేడు కదా, మేము ఆల్రెడీ ఒక అతని పర్మిషన్ తీసుకున్నాం కదా, ఈయనని ఇంకెవరినో తీసుకొని
తెల్లారి పర్మిషన్ తీసుకొని చేసుకోండి. గెలిచిన వాళ్ళు తప్పకుండా చేసుకోండి, ఆనందిస్తాం, మేము కూడా మీకు సహాయపడతాం. అంతే తప్ప చట్టాన్ని అతిక్రమించి చట్టాన్ని చేతిలో తీసుకుని ఎవరైనా చేశారంటే వాళ్ళకి సత్కారాలు ఉంటాయి, బహుమానాలు ఉంటాయి, కేసులు గిప్పులు ఉంటాయి. దయచేసి మిత్రులారా, దీన్ని మీరు అన్యదా భావించకండి. అమలు దీన్ని మీరు అన్యదా భావించకండి. ఒక్కసారి ఏదన్నా నేరం చేయటానికో చెడు ఆలోచన చేయటానికి అప్పుడు ఒకసారి మైండ్లో ఆలోచించండి, ఇది పొరపాటు అవుతుందేమో, పోలీసు వాళ్ళు అబ్జర్వ్ చేస్తారేమో, ఎలక్షన్ అబ్జర్వ్ చేస్తారేమో అని గుర్తుపెట్టుకోండి. నేరం అనే ఆలోచన రాకుండా శాంతియుత వాతావరణంలో అన్నపురెడ్డిపల్లి మండలంలో అన్ని గ్రామాల్లో శాంతియుత వాతావరణంలో ఎలక్షన్ జరగాలి. దానికి ఎలక్షన్ సిబ్బంది, అదేవిధంగా పోలింగ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ సహకరిస్తారు. మీకు అన్ని రకాలుగా ప్రతి గ్రామానికి సఫిషియంట్ బందోబస్తు, ఆ గ్రామానికి ఎంతమంది పోలీసులు కావాలో అంతమంది పోలీసులు పర్ఫెక్ట్గా ఎస్పీ గారు పంపిస్తున్నారు. బందోబస్తు వస్తారు, ఎలక్షన్ అయిపోయిన దాకా ఉంటారు, కౌంటింగ్ అయిపోయిన దాకా ఉంటారు. అన్ని సక్రమంగా ఉన్న తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ధైర్యంగా పోలీసు కూడా ధైర్యంగా ఉండండి, సపోర్ట్ ఉంటుంది, న్యాయంగా ఉండండి, ధర్మంగా ఉండండి, హ్యాపీగా ఎలక్షన్ చేసుకోండి, సంతోషంగా ఉండి ఎలాంటి ఇష్యూ జరగకుండా చేయండి. చేస్తారని, పోలీసుకి ఎలక్షన్ అధికారులకు సహాయపడతారని, సహకరిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారం.
ప్రశాంతంగా చేసుకుందాం. అన్నపురెడ్డిపల్లి మండలం అంటే ఎప్పుడు వచ్చినా ఎలక్షన్ ప్రశాంతంగా వచ్చిన ఎలక్షన్ అబ్జర్వర్ కానీ, అప్పుడుండే ఎంపీడీఓలు కానీ, అప్పుడుండే ఎస్ఐలు కానీ మా మండలం ప్రశాంతంగా అయిపోద్ది అన్నట్టు అందరూ ఫీల్ అవ్వాలి. సో మనందరం కలిసి ఈ ఎలక్షన్ ప్రశాంతంగా జరిపించుకుందాం. Okay, thank you.
అని చెప్పేసి ఉంటుంది. దానికి మీరు అందరూ కూడా లోబడి మేము పనిచేస్తాము, అదేవిధంగా ఖర్చులు పెట్టుకుంటామని చెప్పేసి మీరు నామినేషన్ టైంలోనే ఆర్ఓ గారికి ఒక డిక్లరేషన్ అనేది ఇచ్చారు. కాబట్టి మీకు ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి అనేది కూడా మీకు ఎన్నికల ప్రవర్తన నియమావళి అని మీ ఆర్ఓ గారు మీకు ఒక బుక్లెట్ ఇచ్చారు. ఇప్పుడు మేము ఒక పుస్తకం కూడా ఇచ్చాము. దానిలో చూసుకున్నట్టయితే అన్ని నియమాలు దానిలో రాసి ఉన్నాయి. సరే, అందరూ చదవచ్చు, చదవకపోవచ్చు. ఇప్పుడు ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి ఎటువంటి శిక్షలు ఉంటాయి అనేది మన డిఎస్పీ గారు మనందరికి కూడా చక్కగా వివరించారు. అందరికి కూడా చాలా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ ప్రచారానికి వెళ్ళేటప్పుడు కరపత్రాలు అనేది మీరు ముద్రించుకుంటూ ఉంటారు. కరపత్రాలు ముద్రించుకునేటప్పుడు ఎక్కడ మీరు ప్రింటింగ్ చేపిస్తున్నారు, ఎంత ప్రింట్ చేస్తున్నారు అన్నది మీరు తహసీల్దార్ గారి దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఆ తర్వాత మాత్రమే ఆ ప్రింటింగ్ ప్రెస్ యొక్క పేరు రావాలంటే కరపత్రం మీద, అదేవిధంగా ఎన్ని ప్రతుల్ని ప్రచురిస్తున్నారు అన్నది కూడా రావాలి. దీనికి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మొత్తానికి కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి మన తహసీల్దార్ గారు నోడల్ ఆఫీసర్గా ఉంటారు. కాబట్టి మీరు ఎటువంటి అనుమతులు కావాలన్నా తహసీల్దార్ దగ్గరికి వెళ్తే తహసీల్దార్ గారు వాటికి సంబంధించిన అనుమతులు అనేది ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మీరు పాంప్లెట్లు ఎక్కడెక్కడ డిస్ప్లే చేస్తున్నారు అన్నది కూడా కాంప్లికేట్ కాకుండా చూసుకోవాలి. ప్రభుత్వ కార్యాలయాలకి మీరు అంటించకూడదండి. వ్యక్తిగత ఇళ్ళకి అంటించుకునేటప్పుడు వాళ్ళ యొక్క అనుమతి, అంటే ఆ ఇంటి యజమాని అనుమతి మీకు అవసరం ఉంటుంది. అది తెలియజేసిన తర్వాత మాత్రమే మీరు అంటించుకోవాలి. మళ్ళీ ఇతరత్రా గొడవలు అనేది రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా మీరు సభలు సమావేశాలు పెట్టుకుంటారు, ర్యాలీలు తీసుకుంటారు. ఇట్లా సభలు సమావేశాలు పెట్టుకొని ర్యాలీలు తీసేటప్పుడు కూడా పోలీస్ వారి అనుమతి అనేది కంపల్సరీగా అవసరం ఉంటుంది. వాళ్ళ అనుమతి లేకుండా మీరు ర్యాలీలు తీసేశారంటే ఇటు నుంచి ఒకళ్ళు వస్తారు, అటు నుంచి ఒకళ్ళు వస్తారు, ఇద్దరు ఎదురెదురు పడేసి గొడవలకు కారణమవుతాయి. కాబట్టేసి ఎటువంటి సందర్భంలో అయినా మీరు ఈ ర్యాలీలు తీయాలంటే మీరు ఎస్ఐ గారు అనుమతి తీసుకొని, పోలీస్ వారి అనుమతి తీసుకున్న తర్వాత మాత్రమే ర్యాలీలు తీసుకోవాలి.
అది ఎవరు కల్పించాలి మీరే నిర్ణయించుకోవాలి. ఒకటేంటంటే ఒక